సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న ముఖ్యమైన కథ లవ్. ఫ్రాన్స్ రచయిత గే డి మొపాసా రచించిన ఈ కథకు స్వేచ్ఛానువాదం ఎంవి నారాయణాచార్య. కథ వినండి. మానిషాద ప్రతిష్ఠాతం. కథ వినండి. పేపరు తిరిగేసి చూస్తున్నాను. హఠాత్తుగా ఆ వార్త నా కళ్ళను ఆకర్షించింది. అతడొక భగ్న ప్రేమికుడట. అతగాడు తన ప్రేయసిని హత్య చేసి తనను తాను కాల్చి చంపేసుకున్నాడట. ఇది చదివిన నాకు అతగాడిది ఖచ్చితంగా నికార్సైన ప్రేమ అనిపించింది. అలా నిస్వార్థంగా నూటికి నూరు పాళ్ళు ప్రేమించిన వాళ్లే ప్రియురాలిని చంపగలుగుతారు, వాళ్ళు చావగలుగుతారు అన్న నా భావనకి నవ్వే వచ్చింది. ఇక్కడ చంపటము చావటము అన్నది కాదు ప్రశ్న. చంపినవాడు అతడా ఆమె అన్నది కూడా కాదు ప్రశ్న. వాళ్లలో పొంగి పొరలే మూఢ ప్రేమే ఇక్కడ గమనించవలసింది. ఈ వార్త నన్ను అమితంగా ఏమీ కదిలించలేదు, నా హృదయాన్ని ఆర్ద్రము చేయలేదు. ఇది నా మనసుని అనునయించి ఆలోచింపచేయను లేదు. అయితే ఇందులో నిన్ను స్ఫురింపజేసిన విషయం ఏమిటట అంటే, ఈ వార్త నా మనసు అంతరాల్లో మరపు చాటున ఇరుక్కుపోయి ఉన్న ఒక గతానుభవాన్ని తిరిగి నా ఆలోచన స్రవంతిలోకి తీసుకువచ్చింది. అందుకే ఈ వార్త నన్ను ఆకట్టుకుంది. అయితే ఇది ఒక పక్షుల వేటలో ప్రత్యక్షంగా పొందిన అనుభవం. ఆ అనుభవంలో నాకు ప్రేమ యొక్క అసలు తత్వం ఏమిటో పూర్తిగా అర్థమైంది. ఇదే రకం ప్రేమ ప్రతి క్రైస్తవ హృదయానికి సిలువనెక్కిన ప్రభువును తలుచుకోగానే కనిపిస్తుంది. నేను జన్మతః అన్ని రకాల అటవిక అనుభూతులలో పెరిగిన వాణ్ణి. అయితే చేసే క్రూరమైన పనులన్నిటికీ తార్కిక జ్ఞానము, నాగరికత అనే ముసుగును వేయగలిగిన కుహనా విజ్ఞానిని. నాకు తుపాకీతో నోరెరగని జీవాల్ని వధించటం ఒక ఆట విడుపు. అయితే రక్తపు మడుగులో ఆ జీవి విలవిల్లాడుతున్నప్పుడు హృదయం ద్రవించకపోతూ, అయితే అది ప్రసూతి వైరాగ్యం మాత్రమే.
ఆ సంవత్సరం అనుకోకుండా శీతల తాపంలోంచి శిశు ఋతువు అవతరించింది. అది వేటాడటానికి అనుకూలమైన ఋతువు కావటంతో మా దాయాది ఒకడు, అతని పేరు కార్లు డి రేవెల్, షూటింగ్కి రమ్మని ఆహ్వానించాడు. వాడు చాలా సరదా అయినవాడు. నలభై ఏళ్ల నడివయసు వాడు, స్థూలకాయం, భవిరిగడ్డం, ఒక పల్లెటూరు కామందులా ఉంటాడు. జంతు స్వభావానికి మానవ నైజానికి మధ్య రకంగా కనిపిస్తుంది అతని ప్రవర్తన. వటవట ఏదో వాగుతూ ఉంటాడు. పది మందిని ఆకట్టుకునే వాక్చాతుర్యం అతనిది. అతని నివాసం ఓ పెద్ద పొలం మధ్యగా ఉంటుంది. ఆధునిక ప్రాచీన సంస్కృతులు రెండు సహజీవనం చేస్తుంటాయి అతని నివాస గృహంలో. అతని నివాసానికి అటూ ఇటు ఉన్న కొండవాలుల్లో దట్టమైన చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల నిండా వందల రకాల పక్షులు కనిపిస్తుంటాయి. వందల కొద్దీ కొంగల్ని, గరుడ పక్షుల్ని, డేగల్ని కిరాతకులు పట్టున పెట్టుకుంటూనే ఉంటారు. కొండ చర్యలు అనునిత్యం తుపాకీ మూతలతో ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. జనసమర్థంగా ఉన్న పట్టణాల మించి ఎగర సాహసించని రకరకాల వింత వింత పక్షులు తమ సహజమైన స్వభావం ఆధారంగా వాటికి అనుకూలమైన మూలల్ని ఎంచుకుని ఈ అటవీ ప్రాంతానికి వచ్చి గూళ్ళు కట్టుకుని జీవితాల్ని వెళ్ళమార్చుకుంటూ ఉంటాయి. ఈ లోయలో పెద్ద పెద్ద సహజంగా ఏర్పడ్డ కాలువలు, సరస్సులు, ఒక చక్కటి నది కూడా ఉన్నాయి. గట్ల మధ్య కొన్ని చిత్తడి నేలలుగా కూడా విస్తరించాయి కొన్ని సరస్సులు. ఈ చిత్తడి నేలలే వేటాడే వారికి చాలా అనుకూలంగా ఉండే ప్రదేశాలు. ఇలాంటి వాటిని గురించి అక్కడ రకరకాల పక్షుల్ని వేటాడటమే మా దాయాది కార్లకి ముఖ్యమైన కాలక్షేపం. ఆ చిత్తడి నేలలోని గడ్డి దుబ్బులు కొన్నింటిని కత్తిరించేసిన మిగిలిన వాటి మధ్య అపురూపమైన పక్షులెన్నో లభిస్తాయి. నాకు ఇలాంటి ప్రదేశాల కంటే నీరుండే ప్రదేశాలంటేనే చాలా ఇష్టం. ముఖ్యంగా సముద్రాన్ని చూస్తే నా హృదయం ఉవ్వెత్తు తరంగాల్లా లేచి పడుతుంది. కానీ మా కార్లు దొరగారికి ఎంతసేపు నీటి కయ్యలు, చిత్తడి భూములు, గడ్డి దుబ్బులు, కీచుకీచులాడే పిట్టలు, కొంగల బారులు, డేగలు, అడవి బాతులు, అడవి కోళ్ళు, గ్రద్దలు, ఇదే ప్రపంచం. వాడిది ఉత్తర ధ్రువం అయితే నాది దక్షిణ ధ్రువం. అయితే ఆయన గారి హడావిడి ముందు నేను కొంచెం తగ్గి ఆయన గారి ఇష్టానికి తలవగ్గాల్సి వచ్చేది. నోరున్న వాడిదే రాజ్యం కదా. ఈ చిత్తడి నేల అనేది నా దృష్టికి ఒక ప్రత్యేక ప్రపంచంలా కనిపిస్తుంది. ఎంత ప్రశాంతంగా ఉంటుందో, ఎంత ఆకర్షణీయంగా ఉంటుందో, అంతగా మూగజీవాలకి ప్రాణాంతకమై ఉంటుంది. భగవంతుణ్ణి లేపి నిలదీయాలని ఉంటుంది.
ఎందుకు భగవాన్ నోరెరుగుని ఈ మూగజీవాల ప్రశాంతతని భగ్నం చేస్తూ ఈ మానవుణ్ణి ఇన్ని భయంకరమైన దుర్మార్గపు గుణాలతో సృష్టించవు? ఒకరికి ప్రయోజనకరంగా ఉపకార బుద్ధితో జీవించే దాన్ని తెలివి అనాలి కానీ నోరెరగని జీవులను సరదా కోసం చంపి ఆనందించే మనుషుల్లాంటి క్షుద్రుల్ని తెలివైన జాతి అనే ముద్ర వేయటం న్యాయమా? నిజానికి ఇది క్రూర పరిహాసం అవదా అని. అయితే మనకు కనపడేదే కనపడిన మనకు మరింత స్వార్థపూరితమైన దుర్మార్గపు కోరికలేవో మనసులో కలిగి అవి తీర్చమని అడుగుతామే తప్ప మూగజీవుల గోల మనకేలా అనిపించదు. ఇంతకీ ఇంతటి మహామేధావిని ఈ ఆలోచనలు బుర్రలో తులుస్తున్న నేను చేస్తున్నది మాత్రం ఏమిటి? కార్లుగాడు రమ్మన్నప్పుడల్లా తుపాకీ పట్టుకుని మొగమాటం కొద్దీను, వాడంటే ఉన్న అభిమానం కొద్దీను, లేక నాలోనే ఏ మూల ఉన్న శాడిస్టిక్ ఆనందాన్ని తృప్తిపరచుకోవటం కోసము తుపాకీని పట్టుకుని వాడు పేల్చమన్న పెట్టనల్లా పేల్చేయటం లేదు. ఏదో ఉంది ఈ సృష్టి వైచిత్రిలో. ఆ రోజు సాయంకాలం మా వాడి ఇంటికి వచ్చాను. రాళ్లను సైతం బద్దలు చేసేటంతటి చలి బయట కురికేస్తుంది. డైనింగ్ హాల్లో తినటానికి కూర్చున్నాం. గోడల మీద ఉన్న సైడ్ బార్డర్ల నిండా చంపేసి ఎండబెట్టి గడ్డి కూరిన రకరకాల పక్షుల నమూనాల్ని మ్యూజియంలోలా రకరకాల భంగిమలో అరేంజ్ చేశాడు. కొన్ని పక్షులు రెక్కలు చాచి ఎగురుతున్నట్టు, కొన్ని ముక్కులు వంచి ఆహార అన్వేషణ చేస్తున్నట్టు, కొన్ని కొమ్మ మీద వాలుతున్నట్టు, కొన్ని మోర ఎత్తి కూ కూ అని అరుస్తున్న భంగిమలను, ఇలా రకరకాల భంగిమల్లో వివిధ సైజుల పక్షుల్ని కళాత్మకంగా అమర్చాడు. ఎలాగైనా వాడు కళా పిపాసే. ఎటొచ్చి బ్రతుకున్న వాటిని చూసి ఆనందించలేని దౌర్భాగ్యం ఈ విజ్ఞాన కనిది. రాత్రి వేటకు వెళ్ళాలని ప్రతిపాదించాడు. సరే, ఇది నా దౌర్భాగ్యం, వాడి వెనకాల మంత్రముగ్ధుల్లా బయలుదేరటం. సరే, మేం వేటాడే ప్రదేశంలో మంచుగడ్డలతో ఒక గుడారాన్ని నిర్మించాడు. లోపల వెచ్చగా ఉంటుందట, మనకు తెలియదుగా. బయట చలి ఎంత విపరీతంగా ఉందంటే చర్మాన్ని పదునైన రంపంతో కోస్తున్నట్టు, బాకులతో పొడుస్తున్నట్టు, విషపు కూరలతో కరుస్తున్నట్టు, భగభగా మండే మంటల మధ్య నిలబెట్టినట్టు అనిపిస్తుంది ఆ చలి శరీరానికి తగిలితే.
అబ్బా, ఇలాంటి చలిని నే పుట్టాక చూడలేదు బ్రదర్. సాయంత్రం ఆరు గంటలకే మైనస్ పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటే ఇంకా రాత్రైన కొద్దీ చూసుకోనా రంగా అన్నాడు నిర్లక్ష్యంగానే. భోజనం చేసేయగానే పరుపు మీద నిగడదన్ని పడుకున్నాను. అప్పుడు తెల్లవారుజాము మూడు గంటలై ఉంటుంది. కార్లు నన్ను హడావిడిగా లేవకొట్టేశాడు. పద పద పద, పక్షులు మత్తు మత్తుగా లేచే సమయం, వేటకి ఇదే పదునైన సమయం అన్నాడు కవితా ధోరణిని కసాయితనంతో రంగరిస్తూ. ఏం వేటో ఏం కర్మో, నా ఎముకలు వాటిలోనున్న మూలుగు కూడా గడ్డకట్టిపోతున్నాయి. హాయిగా పడుకోక ఏం కర్మరా బాబు అన్నాను బద్ధకంగా. అబ్బే అదేం కుదరదు, లేవోయ్, రేపు చస్తే ఎలా బ్రతుకుతావురా అమాయకుడా అన్నాడు. అది జోక్ అట. నాకైతే అది జోక్ ఎలాగైందో ఈ రోజు దాకా అర్థం కాలేదు. తప్పదు తప్పదు, ఏం చేస్తాం. నాలాగే ఆకాశంలో చందమామ సగం ముడుచుకుని మేఘాల దుప్పటిని కప్పుకుని నిద్రపోయే ప్రయత్నంలో మేఘాలకేసి పరిగెడుతున్నాడు. కదిలేది మేఘమేనండి బాబు, చంద్రుడు పరిగెట్టడం ఆప్టికల్ ఇల్యూజన్. నేను కార్లు పక్కపక్కగా నడుస్తున్నాం. మా నడుములు వంగి ఉన్నాయి. మా చేతులు జేబుల్లో పెట్టుకున్నాం. భుజాలకి తుపాకీలు వేలాడుతున్నాయి. మా బూట్లకి ఊలుతాళ్ళు బలంగా బిగించి కట్టుకున్నాం. మంచు మీద జారి పడకుండా ఇలా కట్టుకుంటాం అన్నమాట. మా వేట కుక్క ముందు పరిగెడుతూ వగరుస్తుంది. అది వదిలిన ఊపిరి స్కూటర్ సైలెన్సర్లో పొగలాగా బయటకు వచ్చి పొగే పరిగెడుతుందన్న భ్రమని కలిగిస్తుంది. మంచులో తడిసిన ఎండుటాకులు మా భుజాలకు తగిలి వింత వింత శబ్దాల్ని చేస్తున్నాయి. నేను ఎప్పుడూ లేని ఒక విలక్షణమైన భావోద్వేగానికి లోనయ్యాను. అయితే ఈ చలికి నా ఉద్వేగం కూడా చచ్చిపోయేలా ఉంది. ఒక మలుపు తిరగగానే మాకు విశ్రాంతి కోసం కట్టిన మంచు మందిరం కనబడింది. ఇంకా ఒక గంట పాటు ఎదురు చూస్తే తప్ప పక్షులు మా తుపాకీల బారిపడే అవకాశం లేనందున కాసేపు పడుకుందామని అనిపించింది. వెల్లకిలా పడుకుని మంచు షామియానా వెనకాల నుంచి కనిపించే ఆకృతిని గజిబిజి చేసుకున్న చందమామని చూస్తున్నాను. ఇది ఓ వింత అనుభవం. మంచు గోడల నెరతల్లోంచి విపరీతంగా చలిగాలి వీచి నాకు ఉక్కిరిబిక్కిరిగా దగ్గు వచ్చింది. ఒరే, ఈవేళ మనం ఎక్కువ సంఖ్యలో పక్షుల్ని వేటాడకపోయినా ఇబ్బంది లేదు, కానీ దయచేసి ఏ న్యూమోనియానో తెచ్చుకుని నా కొంప తీయకు అన్నాడు.
అది జోకుగా అన్నాడో సీరియస్గానే అన్నాడో తెలియదు. మా సహాయకుడిని పిలిచి కొంత గడ్డిని కోసి నెరదల్లో కూరమన్నాడు. కొంత గడ్డిని వెలిగించి మంట వేయమన్నాడు. పొగపోవటానికి మా మంచు గుడిసె పైకప్పు మీద పొగగొట్టంలా కన్నం కూడా పెట్టించాడు. లోపల కుక్కల్ని చలి కాచుకోమని మేము బయటకు వచ్చాము. కార్ల్ మంటని ఆర్పై తెల్లవారుతుందని హెచ్చరించాడు మా సహాయకుణ్ణి. ఢామ్ అని చప్పుడు, ఒక చావుకేక ఒకేసారి వినపడ్డాయి. ఎవరి మరణమైనా ఒకటే కదా. అది మనిషిది కావచ్చు, జంతువుది కావచ్చు, పక్షిది కావచ్చు, దోమదైనా కావచ్చు. ఇంతకీ ఇది పక్షి కేక. మా దౌర్భాగ్యుడు కార్లు తెల్లవారకుండానే బోణీ చేశాడు. ఇక చూసుకోండి, పైనుంచి నీడలా ఎగురుతూ ఏం కనపడినా డామ్ అనిపించేయడమే వాడి ఉద్యోగం. క్రింద రక్తపు మడుగులో విలవిలలాడుతూ మా కేసు దీనంగా చూసే పక్షుల్ని చూస్తుంటే నాకు మనసు వికావికలమైపోతుంది. అయితే కార్లు, ఏంట్రా అలా చూస్తావు? నువ్వు కూడా సరదాగా ఏమైనా పేల్చు. సన్యాసి, రేపొద్దున చస్తే ఎలా బ్రతుకుతావురా? ఇది పాత ముతకచూకే. ఆయాచితంగా యాంత్రికంగా నేను గాల్లోకి ఢామ్ అని పేల్చేశాను. శభాష్, ఆడబాతు చచ్చిందిరా, వెరీ గుడ్. దాని తాలూకు మగబాతు కూడా ఈ చుట్టుపక్కలే ఉంటుంది, క్విక్ క్విక్ అన్నాడు. నేను భావోద్వేగంతో చచ్చిపోయిన బాతుని చేత్తో తీసి సానుభూతి చూపబోయాను. ఒరే బాబు, కొంప తీసేస్తావు, మగబాతు నిన్ను వదిలిపెట్టదు, చీల్చి చెండాడేస్తుంది, వదిలే వదిలే హెచ్చరించాడు కార్లు. ఆ మగబాతు చచ్చిపోయిన బాతు చుట్టూ క్వాక్ క్వాక్ అని హృదయ విదారకంగా ఏడుస్తూ తిరుగుతూనే ఉంది. కాల్చురా కాల్చు అని కార్లు హెచ్చరిస్తూనే ఉన్నా నేను నిస్తేజంగా ఉండిపోయాను. ఇది పని కాదని చెప్పి కార్ల్ దాన్ని కాల్చేశాడు. రెండు పిట్టలు ఒకదానిని మరొకటి కౌగిలించుకున్నట్టు దగ్గరగా పడి ఉన్నాయి. నన్ను బుట్టలో పడేయమని ఆదేశించాడు కార్లు. బుట్టలో పెట్టేటప్పుడు రెండు పక్షిదేహాల్ని ఒక తీగతో కలియగట్టి పడేశాను. సంఘాన్ని, తల్లిదండ్రుల్ని ఎదిరించిన వాళ్ళకి ప్రేమ వివాహాన్ని చేసిన పోలీస్ ఆఫీసర్లా ఫీల్ అయ్యాను. నూటికి నూరు పాళ్ళు ప్రేమించిన వాళ్లే ప్రియురాలిని చంపగలుగుతారు, ప్రియురాలితో పాటు చావగలుగుతారు. ఇది మనుషుల విషయంలోనే కాదు, పక్షుల విషయంలోనూ జంతువుల విషయంలోనూ కూడా యథార్థం.
మానిషాద ప్రతిష్ఠాతమ్ ఎంవి నారాయణాచార్య అనువదించిన గే డి మొపాసా కథ లౌకి స్వేచ్ఛానువాదం విన్నారు కదా మిత్రులారా. ఈ వేట కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ మిత్రులకు బంధువులకు షేర్ చేయండి. మన తెలుగులో కూడా అల్లం శేషగిరిరావు గారు ఇలాంటి వేట కథలు రాయటంలో ప్రసిద్ధి. వారి కథలను మీరు ఎప్పుడైనా చదివారా? మరొకసారి అల్లం శేషగిరిరావు గారి కథలు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఈ వేట కథ మీకు నచ్చిందా? కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మరొక విభిన్నమైన కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.